మూడున్నరేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇప్పుడు ఆ పదహారు నెలలు కూడా కాలే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ సభ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు అనేది కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
అంటే మేము ఎప్పుడు సభ పెట్టుకోవాలని కూడా వాడు డిసైడ్ చేస్తాడా? బీఆర్ఎస్ పార్టీ సభ ఎప్పుడు పెట్టుకోవాలని కాంగ్రెస్ వాడు చెప్తారా? అంటే గమ్మత్తుంది ముచ్చట. మేము ఇరవై ఐదు సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి మేము మా పార్టీ సభ పెట్టుకున్నాం, దానికి ఎందుకు భయం అవుతున్నది? kcr గారు బయటికి వెళ్తారంటే ఉత్సవాడుతుంది ఎందుకు? కొడుకులకు రేవంత్ రెడ్డి గారికి అయితే రైల్లో ఇట్లా పరిగెడుతున్నాయి గుండెలలో, ఎందుకు అంత బాధ ఎందుకు అవుతుంది? అంటే వాళ్ళు తప్పులు చేస్తున్నారు. వాటిని ప్రశ్నించేటువంటి శక్తి, సత్తా, సామర్థ్యం, సంకల్పం ఓన్లీ kcr గారికే ఉంటుంది. మళ్ళీ kcr గారు బయటికి వెళ్తే ప్రజాదరణ పెరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీ పుంజుకుంటుంది, మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తుంది. ఆ భయంలోకి వెళ్ళి మాట్లాడుతున్నటువంటి పనికిరాని మాటలు ఇవి.
గతంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలకు పన్నెండు నియోజకవర్గాలు మీరు గెలిచారు. కానీ తీరా చూస్తే రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో ఒకే ఒక స్థానం సూర్యాపేట మాత్రమే గెలిచారు. సో ఈ యొక్క పదహారు నెలల కాంగ్రెస్ పాలనకు సంబంధించి ఏ విధంగా మీరు నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా వేదిక పోరాటాలు నిర్వహిస్తున్నారు? మూడున్నర ఏళ్ల తర్వాత ఏ విధంగా ముందుకెళ్తున్నారు? కార్యకర్తలకు ఏం చెప్పబోతున్నారు?
అంటే పద్నాలుగులో ఆరు గెలిచినాం నల్గొండ జిల్లాలో, పద్దెనిమిదికి వచ్చేసరికి తొమ్మిది గెలిచినాం, తర్వాత బై ఎలక్షన్స్ గెలిచినాం. సరే అనూహ్యంగా మనం మీరు అన్నట్టుగా తిరిగి ఒకటే గెలిచినాం, మళ్ళీ తిరిగి పుంజుకొని పన్నెండుకు పన్నెండు మళ్ళీ నల్గొండ జిల్లాలో గెలిచే పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు ప్రజలు పొరపాటు చేసినాం అనేటువంటిది కూడా ప్రజలలో కనపడుతున్నది. కాబట్టి పార్టీని మంచిగా కోఆర్డినేట్ చేసుకుని, నాయకులను కోఆర్డినేట్ చేసుకుని ఉమ్మడి నల్గొండ జిల్లాలో పన్నెండుకు పన్నెండు గెలవడం కోసం ఏం చేయాలి అనేటువంటి దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ డీలిమిటేషన్ జరిగి ఇంకా కాన్స్టిట్యున్సీలు ఎక్కువ పెరిగితే కూడా ఎక్కువ కూడా మేమే గెలుస్తాం, ఇబ్బంది లేదు.
ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కృష్ణా జిల్లాల నీటి వాటా విషయంలో అన్యాయం జరుగుతుంది అంటున్నారు కదా, ఏ విధమైన కార్యక్రమాలు ఏమైనా చేపట్టబోతున్నారా ఈ యొక్క సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ తర్వాత?
ఫస్ట్ మాట్లాడి కేఆర్ఎంబీ మీటింగ్ పెట్టింది నల్గొండ వేదికనే కదా. ఫస్ట్ kcr గారు మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ మీటింగ్ మా దగ్గరనే పెట్టినాం, మా దగ్గరనే స్టార్ట్ చేసినాం. కృష్ణా జలాల మీద మాట్లాడుతున్నదే మేము, అసలు వాళ్ళ కోళ్ళకు సోయలేదు, ఎవరు మాట్లాడలేరు. తిరిగి కృష్ణా జలాల విషయంలో అయినా, గోదావరి జలాల విషయంలో అయినా, కాళేశ్వరం నుంచి రావాల్సిన నీటి విషయంలో అయినా ఈ ప్రభుత్వం ఏం చర్యలు చేపట్టకపోయినా, ఏ ఇబ్బంది కలిగినా మాట్లాడేటువంటి ఏకైక గొంతుక బీఆర్ఎస్ పార్టీ. ఇది మన పార్టీ, మన ఇంటి పార్టీ, తెలంగాణ పార్టీ. నా నడిపించేటువంటి ఏకైక నాయకుడు kcr గారు మాత్రమే.
సార్ చివరిగా సార్, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఎంతమంది ప్రజానీకం ఈ సభకు రాబోతున్నారు? kcr గారు ఎన్ని గంటలకు వస్తారు? kcr గారు ప్రసంగం ఎప్పుడు ప్రారంభం?
దాదాపు ఉమ్మడి నల్గొండ నుంచే దాదాపు లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. kcr గారు సాయంత్రం ఐదు గంటల వరకు వచ్చేటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎందుకంటే ఎండ తీవ్రత బాగుంది కాబట్టి కొంచెం తగ్గిన తర్వాత వస్తారు. అయినా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు ఇప్పటికే చేసి పెట్టినాం, అన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తాం.
Thank you అండి కిషోర్ గారు, thank you very much. Yes, చూస్తున్నాం కదా, ఖచ్చితంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరోసారి గులాబీ జెండా ఎగరేస్తామని చెప్పేసి అంటున్నారు తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఖచ్చితంగా రెండు లక్షలకు పైగా జన సమీకరణ చేస్తున్నాము. ఆల్రెడీ వారందరూ కూడా బయలుదేరారు. మరి కాసేపట్లో సభాస్థలికి ఎలకతుర్తికి వస్తారని కూడా చెప్తున్నారు. ఇక వీటితో పాటుగా kcr అంటే ఈ యొక్క సిల్వర్ జూబ్లీ ఇరవై ఐదో ఏటా అడుగు పెడుతున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తుంది. దానికి కాంగ్రెస్ పార్టీ ఎందుకు భయపడుతుంది, kcr బయటకు వస్తుంటే ఎందుకు భయపడుతున్నారో అర్థం కావడం లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు విద్యార్థి ఉద్యమ నాయకుడు తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్. వీడియో జర్నలిస్ట్ భరత్తో.